మన సార్ ఎమ్మెల్సీ మధుసూదన్ గారికి, ఇక్కడ వచ్చిన చంద్రకాంత్ రెడ్డి గారికి, ఇక్కడ వచ్చిన ప్రజలకి అందరికీ నేనేం లేదు, ఒకటే సింపుల్ గా చెప్ప చెప్పదలుచుకున్నా. మొన్న మన మన ఎమ్మెల్యే అభ్యర్థి పార్థసారథి వచ్చి నా గురించి ఒక మాట మాట్లాడినాడు. అది అంత ప్రజలకు తెలుసో తెలుదో ఇది కాదు. ఎందుకంటే జేజేఎంకి, ఎంపీ గ్రాంట్ కి, మండల్ గ్రాంట్ కి తెలియనివాడు పార్థసారథి. ఎందుకంటే నేను మూడు వేల ఐదు వందలు ఓట్లు వేసినా, ఎవరైనా ఒక్క రూపాయి కానీ నాకు ఇది చేతికి ఇచ్చింటే ఈరోజు ఛాలెంజ్ చేస్తా పార్థసారథికి. ఇప్పుడు సచివాలయంలో మీరు మూడు వేల కట్టేస్తే మీ మీ ఇంటికి కొలాయి మీ ఇంటికి కొలాయి ఫ్రీ చేసినానా, లేకుంటే మీ దగ్గర ఏమన్నా వాళ్ళ కూలీ ఏమన్నానా, లేకుంటే పైపు తెచ్చుకోమన్నానా? ఒకవేళ నేను చేసిన మంచి పనా చెడ్డ పని ఒకవేళ ఆయనకు అర్థం కాకపోయినట్టు ఎవరైనా ఈరోజు ఈ రోజు ఇట్లా చిన్న పల్లెలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినా అంటే ఈ రోజు మాది గేర్ల నుంచి మా ఇంటి వరకు కూడా నన్ను ఎట్లుండే, ఈడెట్లుండే పరిస్థితి ఈ రోజు ఎట్లుంది? ఈ రోజు ఏమంటే మన సాయి ప్రసాద్ అన్న సహకారంతో ఎంపీ దగ్గరికి పది తూర్లు తిరిగి గ్రాంట్ తెచ్చి ఈ రోజు నేను ఇంటింటి కొల వచ్చిన. ఒకవేళ ఇది నచ్చనోళ్ళు ఒకవేళ నన్ను విమర్శించినా కూడా నేను ఒప్పుకుంటా. ఒకవేళ ఎవరికైనా నేను చేసింది మంచా చెడా, గడప గడపలో రోడ్డు రోడ్లు వేసినాం, డ్రైన్లు వేసినాం, ఏదైనా ఇంకోటి ఎవరైనా కానీ సర్పంచ్ వీళ్ళు వేరు విధం చేసి వాళ్ళు తెలుగుదేశము వీళ్ళు వైఎస్ఆర్ ఏరు విధం చేసింటే కూడా ఒకవేళ నన్ను అడగొచ్చు. మా ఇంటి దగ్గర లైట్ పైన ఫోన్ చేసినా ఎవరు ఫోన్ చేసినా కూడా అడగ డబ్బులు ఉన్నాయా లేదు చెప్పినా సొంత డబ్బులతో ఏమిచ్చినా. ఒకవేళ లేదు అన్నా కూడా నాకేం బాధలేదు. ఈ రోజు జనాలు తెలుసుకుంటే చాలంతే. ప్రజలు తెలుసుకొని మంచిగా చెడా అనుకుంటే అదొకటి నాకు చాలంతే.